Welcome to Manrobo. అగ్గిపెట్టె ఎప్పుడు పుట్టిందో తెలుసా? అగ్గిపెట్టెలో ఎన్ని పుల్లలు ఉంటాయో తెలుసా? తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. మనం నిత్యం ఉపయోగించే అగ్గిపెట్టె గురించి ఎంతమందికి తెలుసు? ఈ వీడియోలో దశాబ్దాల క్రిందటి అగ్గిపెట్టెలను చూడండి. వీటిలో మీకు తెలిసిన అగ్గిపెట్టెలు లేదా మీరు వాడిన అగ్గిపెట్టెలు ఉంటే చెప్పండి. దీపం వెలిగించాలన్నా, క్యాండిల్ వెలిగించాలన్నా, స్టవ్ వెలిగించాలన్నా అగ్గిపెట్టె తప్పనిసరి. లైటర్లు వచ్చినా అగ్గిపెట్టె ఇంకా మరుగున పడలేదు. ఒకప్పుడు నిప్పు పుట్టాలంటే చెకుముకి రాళ్లతో రాపిడి చేసి నిప్పును పుట్టించేవారు. అగ్గిపెట్టెలో పట్టే చీర తయారు చేసిన ఘనత మన దేశానికి. అగ్గిపుల్ల తయారీలో రెడ్ ఫాస్ఫరస్, మైనం, బాక్స్ బోర్డులు, పేపర్, పొటాషియం క్లోరైడ్, గంధకం వంటి వాటిని ఉపయోగిస్తారట. మాకు తెలిసిన సమాచారం ప్రకారం భారతదేశంలో అగ్గిపుల్లలు తయారు చేసే మొదటి కర్మాగారం భారతీయుల ఆధ్వర్యంలో అహ్మదాబాద్ నగరంలో స్థాపించారు. పద్దెనిమిదవ శతాబ్దంలో తొలిసారి ఐరోపాలో అగ్గిపెట్టె వాడకంలోకి వచ్చినట్టు తెలుస్తోంది. పద్దెనిమిది వందల అరవై రెండులో బ్రేనల్ అనే బ్రిటిష్ పారిశ్రామికవేత్త తొలిసారి అగ్గిపెట్టెలను భారీ స్థాయిలో ఉత్పత్తి చేయడం ప్రారంభించారని చెప్పుకుంటారు. ఈ అగ్గిపెట్టెలకు సంబంధించిన సమాచారం, విశేషాలు ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి.